వివరించబడింది. అసలు పాముకు పాలు పట్టడం ఏంటి? ఎక్కడైనా ఉందా? వేరే వాళ్ళు ఎవరైనా మీ పిల్లలు మిమ్మల్ని ఏంటమ్మా పాముకి ఎవరైనా పాలు పోస్తారా అని ప్రశ్నిస్తే మీ దగ్గర సమాధానం ఏమున్నది? మనం చేసే అన్ని ప్రక్రియల వెనకాల అద్భుతమైనటువంటి రహస్యం ఉన్నది. దాన్ని అర్థం చేసుకొని చేసుకోగలిగితే మీకు సంపూర్తిగా ఆ ప్రయోజనం దక్కుతుంది. ఏదో చేస్తున్నామంటే చేస్తున్నామని కాకుండా ఎందుకు చేస్తున్నాం, దాని వెనకాల అంతరార్థం ఏంటి? శివుడు నెత్తి మీద చంద్రుడిని పెట్టుకుంటాడండి, గొంతులో గరళాన్ని పెట్టుకుంటాడు. రెండూ సముద్రం నుంచి వచ్చినవే. మరి చంద్రుడిని నెత్తి మీద పెట్టుకోకుండా ఆ గరళాన్ని నెత్తి మీద పెట్టుకుంటే ఆ గరళం నుంచి, ఆ విషం నుంచి వచ్చే వేడి గాలులన్నీ బయటికి వెళ్ళిపోతాయి, ఈయన గొంతు చల్లగా ఉంటుంది. అలా చేయలేదు ఆయన. ఎందుకు చేయలేదు? మనం శివుణ్ణి ఆరాధన చేస్తూ ఉన్నాం, శివపురాణాన్ని వింటూ ఉన్నాం, శివుడికి నమస్కరిస్తున్నాం, మహాశివభక్తులమని మనకు మనం పొంగిపోతూ ఉన్నాం. కానీ శివుడు ఏం చేశాడు అది చేస్తున్నామా? శివుడేమన్నాడో విన్నావా సదా, శివుడేమన్నాడో విన్నావా, శివుడేమన్నాడో విన్నావా సదా, శివుడేమన్నాడో విన్నావా. పాపమంటే కోపమని అన్నా.